దసరా అంటే దాన్ని విజయదశమి అంటారు. అంటే ఈ విజయదశమి రోజు నాడు మనం ఎటువంటి శుభకార్యాలు ప్రారంభించినా కూడా చక్కటి విజయాన్ని కలుగుతూ ఉంటాయి మనకి. అటువంటి ఆ యొక్క విజయదశమి రోజు నాడు మనం చక్కగా మన ఇళ్ళల్లో చక్కగా తలార స్నానం చేసుకొని నూతన వస్త్రాలు ధరించి పూజ జరిపిస్తుంటాం. అలాగే ఇక్కడ స్వామికి కూడా చక్కగా తైలాభిషేకం జరిపించి దాని తర్వాత పంచామృతాలతో స్వామికి అభిషేకం జరిపించి నూతన వస్త్రాలు ధరింపజేస్తాం స్వామికి, అమ్మవార్లకి అందరికి కూడా. అదైన తర్వాత అర్చనలు పూజలు జరుగుతూ ఉంటాయి. సాయంకాలం సంధ్యా సమయంలో చక్కగా శమీ వృక్షానికి, శమి అంటే జమ్మి వృక్షం, ఆ యొక్క జమ్మి వృక్షానికి పూజలు జరిపించి ఆ జమ్మి తీసుకొచ్చి స్వామి దగ్గర పాదాల దగ్గర పెట్టి వచ్చినటువంటి భక్తులకందరికీ కూడా ఆశీర్వాదంగా ఇస్తాం. ఆ రోజు ఎవరైతే ఆ శమీ వృక్షానికి మనం పూజ జరిపించి, ఎందుకంటే ఆనాటి కాలంలో పాండవులు అరణ్యవాసానికి వెళ్ళేటువంటి సమయంలో వారి యొక్క ఆయుధాలన్నీ కూడా ఆ జమ్మి వృక్షం మీద పెట్టారు. ఆ జమ్మి వృక్షం మీద అక్కడ పూజ జరిపించి ఆయుధాలన్నీ కూడా అక్కడ అర్జునుడు తీసుకెళ్ళి పెట్టాడు. అప్పుడు చెప్పాడు కృష్ణ పరమాత్మ, అర్జున నువ్వు వచ్చి తీసినప్పుడు మాత్రమే నీకు అవి ఆయుధాలుగా కనిపిస్తాయి, మిగతా ఎవరికైనా కూడా అదొక శవరూపంలో కనిపిస్తూ ఉంటుంది ఆయుధాలన్నీ కూడా. అంతేకాకుండా మనం ఏది మనసులో కోరుకొని అది చేస్తే ఆ శమీ వృక్షం దగ్గర అది మనకు కనిపిస్తూ ఉంటుంది అని ఆ కృష్ణ పరమాత్మ అప్పుడు చెప్పాడు. దాని మీద పూజ చేసి ఆ యొక్క ఆభరణాలన్నీ కూడా, ఆ యొక్క ఆయుధాలన్నీ కూడా అక్కడ పెట్టడం జరిగింది. తర్వాత వనవాసం అయిపోయిన తర్వాత మళ్ళీ అర్జునుడు వచ్చి మాత్రమే ఆ యొక్క శమీ వృక్షానికి పూజ చేసి ఆ యొక్క విజయాన్ని పొందాడు. కాబట్టి అంతటి విజయాన్ని మనము కూడా జరిపించుకోవాలి, మనకు కూడా కలగాలని ఈ దసరా రోజు నాడు ఆ శమీ వృక్షాన్ని మనం పూజ చేస్తాం. అది దాంతోపాటు అక్షతలు పెద్దవారి చేతిలో పెట్టి ఆ పెద్దవారి యొక్క దీవెనలు మనకు కలగాలని అందరం కూడా చేస్తూ ఉంటాం. అది కూడా రేపు మన దేవాలయంలో చక్కగా జరుగుతూ ఉంటుంది. దాదాపుగా చాలామంది భక్తులు కూడా వచ్చి ఆ యొక్క స్వామి అనుగ్రహాన్ని పొంది స్వామిని అర్చించుకొని పూజలు జరిపించుకుంటూ ఉంటారమ్మా. ఇది ఇక్కడ స్వామికి జరిగేటువంటిది.